మేము 1990లో ఆంధ్ర రాష్ట్రంలో అక్షరాస్యత ఉద్యమం నడిపి దాంట్లో భాగంగా సారా వ్యతిరేక ఉద్యమం నడిపినప్పుడు మహిళలు పెద్ద ఎత్తున ముందుకు వచ్చారు. స్వర్గీయ ఎన్టీ రామారావు ఆ పరిస్థితిని గమనించి తాను అధికారం రాగానే సంపూర్ణ మద్య నిషేధాన్ని అమలు చేస్తానని ప్రకటించి ఆచరణలో అమలు చేసి 16 నెలల పాటు ఈ రాష్ట్రంలో మద్య నిషేధం అమలైంది. ఆ 16 నెలలు మనం గమనిస్తే ఆంధ్రప్రదేశ్లో నేరాలు తగ్గినాయి, హత్యలు తగ్గినాయి, అత్యాచారాలు తగ్గినాయి, రోడ్డు ప్రమాదాలు తగ్గినాయి, మహిళల్లో పొదుపు లక్షణం పెరిగింది, డ్వాక్రా గ్రూపులు వచ్చినాయి. మహిళ ఎందుకంత చొరవ తీసుకుని ఉద్యమంలో పాల్గొందంటే నా భర్త ఆదాయం నా కుటుంబానికి చేరాలి, నా భర్త ఆదాయం నా ఇంటికి చేరాలి, నా ఇల్లు అభివృద్ధికి నా బిడ్డ ఆదాయం ఉండాలి అని తపన పడి ఉద్యమించింది. ఆ మహిళా ఉద్యమం ఆ స్థాయికి చేరిన తర్వాత రాజకీయ పార్టీలు కొంత స్పందించి ముందుకు వచ్చింది. కానీ ఈరోజు పరిస్థితి ఎక్కడ చూసినా గంజాయి మొత్తం భారతదేశానికి పంపిణీ చేస్తున్న రాష్ట్రంగా మారిపోయింది ఆంధ్రప్రదేశ్. ఒరిస్సా ఆంధ్ర బార్డర్లో కొన్ని వందల ఎకరాల్లో గంజాయి పండిస్తూ ఉంటే ఇప్పుడున్న టెక్నాలజీలో వాటిని కనుక్కోవడం చాలా ఈజీ, వాటిని ధ్వంసం చేయడం కూడా చాలా ఈజీ. కానీ ఆ వైపు దృష్టి పెట్టరు. అక్కడ లోకల్ అధికారులు, లోకల్ రాజకీయ నాయకులు, వారి యొక్క అవినీతి ఇవన్నీ అక్కడ నుంచి జమ్మూ కాశ్మీర్ దాకా రవాణా అవుతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం.